ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. మనం యుద్ధం చేస్తే బంగ్లాదేశ్కు విముక్తి లభించింది. మనం జాలి పడితే బంగ్లాదేశ్ నిలదొక్కుంది. మనం దయ తలిస్తే బంగ్లాదేశ్ బాగుపడింది. కరోనా కష్టకాలంలో కోవిడ్ టీకాలు ఇచ్చింది మనం. ఆఖరికి బంగ్లాదేశ్ జాతీయ గీతం కూడా రాసింది మన రవీంద్రనాథ్ ఠాగూరే. బంగ్లాదేశ్ గొప్పతనం గురించి మనం అంత మంచిగా ప్రొజెక్ట్ చేస్తే ఇప్పుడు ఆ దేశంలో దుష్టశక్తులు రెచ్చిపోతున్నాయి. పాక్పై భారత్ దాడి చేస్తే చైనా సహాయంతో ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలని ప్లాన్లు చేస్తోంది బంగ్లాదేశ్. మరి ఇప్పుడు బంగ్లాదేశ్ను ఏమనాలి? పాముకు పాలు పోసి పెంచినా కాటే వేస్తుందంటారు కదా, ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అలాగే తయారైంది. తిండికి ఠికానా లేని బంగ్లాదేశ్ను పాకిస్తాన్ ఆధిపత్యం నుంచి విముక్తి చేసి అన్ని రకాలుగా ఆదుకొని నిలబెడితే ఇప్పుడు భారత్ పైనే విషం చిమ్మే దుస్సాహసానికి తెగబడుతోంది బంగ్లాదేశ్. 1971లో ఒక చారిత్రక యుద్ధం ఫలితంగా బంగ్లాదేశ్ అనే కొత్త దేశం పుట్టింది. ఈ దేశం ఏర్పడటానికి ఒకే ఒక కారణం భారత్. అప్పటి వరకు పాకిస్తాన్లో ఈస్ట్ పాకిస్తాన్ అనే ప్రావిన్స్గా ఉన్న ఒక ప్రాంతం భారత్తో కలిసి చేసిన ఒక మహాయుద్ధంతో బంగ్లాదేశ్గా ఏర్పడింది. కానీ ఈరోజు అదే బంగ్లాదేశ్ భారత్ను మర్చిపోయి పాకిస్తాన్ వైపు మొగ్గు చూపుతోంది. 1947లో భారత్ విభజన తర్వాత పాకిస్తాన్ రెండు భాగాలుగా ఏర్పడింది. ఒకటి వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడు పాకిస్తాన్, మరొకటి ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పటి బంగ్లాదేశ్. కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ కేవలం పశ్చిమ పాకిస్తాన్ లానే వ్యవహరించేది. ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలను తక్కువగా చూడటం, వారి భాష బంగ్లాని అనగదొక్కటం, ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతంగా ఉంచటం అన్నీ పెరుగుతూ పోయాయి. తీవ్రంగా అణిచివేతలు ఎదుర్కొంటున్న బంగ్లాదేశ్ ప్రజలు స్వతంత్రం కోరుకున్నారు. 1970లో జరిగిన ఎన్నికల్లో షేక్ ముజిబుర్ రెహమాన్ నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ ఘన విజయం సాధించింది. ఈ పార్టీ ఈస్ట్ పాకిస్తాన్ ప్రజల స్వరాన్ని ప్రతిబింబించే ఒక రాజకీయ శక్తిగా మారింది. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం ఈ ఫలితాన్ని అంగీకరించలేదు. అందువల్లే ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు రెబల్గా మారారు. 1971 మార్చి 26న షేక్ ముజిబుర్ రెహమాన్ స్వతంత్ర బంగ్లాదేశ్ కోసం పిలుపునిచ్చారు. దీనికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ సైన్యం బలంగా అణిచివేతకు దిగింది. అయితే ఈ అమానుష అణిచివేతలో లక్షలాది మంది ప్రజలు తమ ప్రాణాలను విడిచారు. వేలాది మంది మహిళలు లైంగికంగా హింసకు గురయ్యారు. అణిచివేతలు మరింత తీవ్రమవుతున్న కొద్దీ ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు సాయం కోసం భారత్ వైపు చూశారు.
భారతదేశం, ముఖ్యంగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ పరిస్థితిని గమనించి మానవ హక్కుల ఉల్లంఘనలపై తీవ్రంగా స్పందించారు. భారతదేశం తన సైన్యాన్ని సిద్ధం చేసింది. డిసెంబర్ 3, 1971న పాకిస్తాన్ భారత సరిహద్దులను దాటుకొని దాడి చేసింది. ఇది అధికారికంగా భారత్ పాకిస్తాన్ యుద్ధానికి శ్రీకారం చుట్టింది. అయితే ఇది కేవలం రెండు దేశాల మధ్య యుద్ధం మాత్రమే కాదు, ఒక దేశం జన్మించేందుకు జరిగిన ఒక పోరాటం. 13 రోజుల తర్వాత డిసెంబర్ 16, 1971న పాకిస్తాన్ సైన్యం లెఫ్టినెంట్ జనరల్ అమీర్ అబ్దుల్లా ఖాన్ నియాజీ భారత సైన్యం ముందు లొంగిపోయింది. 90,000కు పైగా పాకిస్తాన్ సైనికులు భారత సైన్యానికి తల వంచారు. ఆ రోజే కొత్త దేశం బంగ్లాదేశ్ ఆవిర్భవించింది. కానీ ఇప్పుడు అదే బంగ్లాదేశ్ తన స్వతంత్రత కోసం జీవితాలను అర్పించిన భారతదేశాన్ని మర్చిపోయి పాకిస్తాన్ వైపు మొగ్గు చూపటం అత్యంత బాధాకరం. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్తో పోలిస్తే పాకిస్తాన్ను మరింత సమీపంగా చూస్తోంది. దౌత్య సంబంధాల్లో పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తోంది. కానీ బంగ్లాదేశ్ యొక్క స్వాతంత్రం భారత్ యొక్క రక్తం, చెమట మరియు దౌత్యపరమైన ప్రయత్నాల ఫలితం. కానీ ఈరోజు బంగ్లాదేశ్ యొక్క కొంతమంది నాయకులు మరియు రాజకీయ శక్తులు ఈ చరిత్రను విస్మరిస్తూ ఒకప్పుడు తమను హింసించిన పాకిస్తాన్తో చేయి కలుపుతున్నారు, పాకిస్తాన్కి సహకరిస్తున్నారు. ఇది కేవలం ద్రోహం మాత్రమే కాదు, ఒక జాతి యొక్క కృతజ్ఞత రాహిత్యానికి నిలువెత్తు నిదర్శనం. నిజానికి భారత్ లేకపోతే ఈనాడు బంగ్లాదేశ్ అనే దేశం ఒక కలగానే మిగిలిపోయేది.